కథ: గంగమ్మ చెరువు. రామాపురం అనే చిన్న గ్రామం. పొలాలు పచ్చగా మెరుస్తున్నా ప్రజల హృదయాలు మాత్రం ఎండిపోయిన పొలంలా ఉండేవి. ఎందుకంటే ఆ ఊరికి జీవనాధారమైన గంగమ్మ చెరువు క్రమంగా ఎండిపోతూ పోయింది. ప్రారంభం పది సంవత్సరాల కిందట. గంగమ్మ చెరువు అటు పొలాలకు నీరు, ఇటు పశువులకు ఆహారమిచ్చేది. ఆ చెరువులోని నీటితో పంటలు బాగుండేవి. పసుపు పొలాలు బంగారంలా మెరవడంతో గ్రామం సంతోషంగా ఉండేది. కాని కొద్ది కొద్దిగా వర్షాలు తగ్గిపోవడం, చెరువులో మట్టి కూడిపోవడం వల్ల నీటి నిల్వ తగ్గిపోయింది. గ్రామస్థులు ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. ఇంకో సంవత్సరం వర్షం పడితే నిండిపోతుంది అని అనుకుంటూనే కాలం గడిచింది. కాని ప్రతి సంవత్సరం నీరు తగ్గిపోవడంతో పరిస్థితి దయనీయంగా మారింది. సంక్షోభం. ఒకసారి వర్షం లేకుండా రెండేళ్లు గడిచిపోయాయి. చెరువు పూర్తిగా ఎండిపోయింది. రైతులు పంటలు వేయలేక అప్పుల్లో కూరుకుపోయారు. కొందరు ఊరును వదిలి పట్టణాలకి పనికోసం వెళ్ళిపోయారు. ఆ సమయంలో గ్రామంలో ఉన్న రాఘవ చాలా కలత చెందాడు. చిన్నప్పటినుండి గంగమ్మ చెరువులో స్నానం చేసిన జ్ఞాపకాలు, చెరువు తీరం వద్ద ఆడిన ఆటలు ఆల్ ఇప్పుడు కేవలం జ్ఞాపకాలుగా మారాయి. రాఘవ తన పాఠశాలలోని సైన్స్ టీచర్ శేషాచార్యగారినడిగాడు. మాస్టారు, మన చెరువు మళ్ళీ నీటితో నిండిపోవాలంటే ఏం చెయ్యాలి? శేషాచార్యగారు నవ్వుతూ చెప్పారు. నీళ్లను మేము తయారు చేయలేం బాబూ. వర్షపు నీరు మళ్ళీ నిలుస్తుంది. పక్కనుండి వచ్చే వాగుల్ని కూడా చెరువు మళ్ళేస్తే చాలా మంచిది. ఈ మాట రాఘవ గుండెల్లో అగ్నిగా వెలిగింది. రాఘవ తన స్నేహితులతో కలిసి చెరువును శుభ్రం చేయడం మొదలుపెట్టాడు. మొదట గ్రామస్తులు చూసి నవ్వారు. అబ్బా, పిల్లలు కష్టపడ్డారు, మట్టి అంత తొలగిస్తారా అని అనుకున్నారు. కాని రాఘవ ఆగలేదు. ఉదయం స్కూల్, సాయంత్రం చెరువు. ఇదే అతని జీవితం. అతని పట్టుదల చూసి కొందరు రైతులు ముందుకు వచ్చి సహాయం చేశారు. కొంతకాలానికి అర్ధగ్రామం కదిలింది. అలాగే పక్క వాగు నుండి నీరు నీరు చేరేందుకు చిన్న కుంతలు త్రవ్వారు. మహిళలు కూడా మన భవిష్యత్తు పిల్లల కోసం అని కష్టపడ్డారు. మూడు నెలల శ్రమ తర్వాత చెరువు మళ్లీ లోతు పట్టింది. అదే సంవత్సరం వర్షాలు బాగా కురిశాయి. గంగమ్మ చెరువు మళ్లీ నిండిపోయింది. ఆ దృశ్యం చూసి గ్రామం ఆనందంలో మునిగిపోయింది. రైతుల కళ్ళలో మళ్లీ ఆశ మెరిసింది. పండాయి. పశువులు సంతోషంగా నీరు తాగాయి. గాయ్. రాఘవను అందరూ మన గ్రామ గంగమ్మ బిడ్డ అని పిలి.
ఇలాంటి వీడియోలు ఇంకా కావాలంటే కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.